Hello guys, welcome to my channel Vayyari Bhamalu. ఈ వీకెండ్ మేము అలా ఈస్ట్ హామ్కి వెళ్ళి అలా లండన్ సిటీకి వెళ్ళామండి. అక్కడ అరే నవంబర్ వచ్చేసింది కదా, స్ట్రీట్ లైట్స్ ఏమైనా వేశారా క్రిస్మస్ లైట్స్ అని ఆలోచిస్తే పిక్కడల్లి సర్కస్ మాకు కనిపించింది. వెంటనే అక్కడికి వెళ్ళిపోయాం. చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయో కదా స్ట్రీట్స్ అన్నీ. అసలు జనాలు అయితే ఫుల్ క్రౌడ్గా ఉందన్నమాట. స్ట్రీట్ మొత్తం అందరూ ఫుల్గా రెడీ వచ్చారు. ఈవినింగ్ ఎంత బాగా ఫొటోస్ పోజెస్ ఇస్తున్నారో చూడండి. మొత్తం స్ట్రీట్స్ అన్నీ లైట్స్ వేసేసారు. ఇక్కడ చుట్టుపక్కల ఉండే స్ట్రీట్స్ అన్నీ. మేబీ ఇది నవంబరే కదా, డ్రిస్ డిసెంబర్కి అంతా ఇంకా ఫుల్ వచ్చేస్తాయేమో అన్ని స్ట్రీట్స్లో. మెయిన్ అసలు లైట్స్ ఎందుకు వేస్తారు ఇక్కడ? మనం కూడా అంతే కదండి, ఇండియాలో ఏదన్నా అకేషన్ వచ్చినా, మెయిన్ అకేషన్ అంటే మనకు మ్యారేజెస్ కానీ ఇట్లా గృహప్రవేశాలు కానీ ఇలా అయితే మనం ఇండ్లంతా హౌస్తో లైట్స్తో డెకరేట్ చేసేస్తాము. ఇంకా పెళ్ళి అయితే మొత్తం వీధి వీధి చేసేవాళ్ళు మన అమ్మల టైం అప్పుడు కానీ మన నాన్నమ్మల టైం అప్పుడు కానీ, ఎందుకంటే ఇంటి దగ్గరే సెలబ్రేషన్స్ కదా. సో ఈ లైట్స్ ఇవన్నీ వేసినప్పుడు మనకు ఒక జాయ్ఫుల్ అనేది వచ్చేస్తుంది అనమాట. అరే ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ గిఫ్ట్స్, క్రిస్మస్ ట్రీ కూడా పెట్టేశారండి. ప్రతి షాప్లో క్రిస్మస్ ట్రీ పెట్టేసి డెకరేట్ చేసేసారు. చూస్తుంటే అలాగా చూడాలనిపిస్తుంది. ఆ లైట్స్, ఆ డెకరేషన్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా స్ట్రీట్ ఎండ్లో ఇలా ఒక సర్కిల్లో క్రిస్మస్ ట్రీ కూడా పెట్టేశారు. అక్కడ కూడా ధనాధన్ ఫటాఫట్ అని కొన్ని ఫొటోస్ దిగేసాం. తర్వాత రిటర్న్లో వచ్చేటప్పుడు చూసుకుంటా మళ్ళీ కొన్ని షాప్స్లో ఆఫర్స్ కూడా పెట్టారు. కొన్ని మిడ్ సీజన్ సేల్ అని అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ కూడా పెట్టారు. మేమైతే ఏం షాపింగ్ చేయలేదు, జస్ట్ పిజ్జా హట్లోకి వెళ్ళి పిజ్జా తీసేసుకొని ఫుల్గా మెక్కేసి వచ్చాం.
Thanks for watching. మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to my channel.